హాయ్, హలో, నమస్తే అండి. Welcome to attitude of gratitude. ఈరోజు మీకు నేను చెప్పబోయేటటువంటి మంత్రం అలాగే స్విచ్ వర్డ్ ఏదైతే ఉందో, మనం ఎక్కువగా ఆన్లైన్ పేమెంట్స్ చేయాలి లేదా ఆన్లైన్ పేమెంట్స్ నుంచి మనకి డబ్బులు రావాలి అని అంటే మనకి ఆల్వేస్ రాహుగ్రహం యొక్క అనుమతి అలాగే ఆయన యొక్క బ్లెస్సింగ్స్ కంపల్సరీ ఉండాలండి. ఓకే, మిగతా ఏ గ్రహాస్ దీని మీద ఎలా వర్క్ చేసినా ఈయన గనక అంటే లైక్ మనకు సమ్టైమ్స్ చూడండి, లాటరీలో డబ్బులు రావటము, లేకపోతే ఏదైనా సరే ఆన్లైన్ గేమ్స్ అవి ఆడినప్పుడు డబ్బులు రావటము, అలాంటివి కూడా రాహు త్రూ జరుగుతూ ఉంటాయన్నమాట. అలాగే మనకు కూడా ఆన్లైన్ పేమెంట్స్ ఇప్పుడు చూడండి, చాలా వరకు కోర్సెస్ కానీ ఏమైనా కూడా ఆన్లైన్లోనే జరుగుతూ ఉంటాయన్నమాట. సో అలా జరిగినప్పుడు మనకి రాహు యొక్క అనుగ్రహం ఉంటే కనుక ఆ పేమెంట్స్ అనేవి ఈజీగా వచ్చేస్తూ ఉంటాయి. కాకపోతే దీన్ని చేయడానికి ఒక పద్ధతి ఉంటుందండి. శనివారం రోజున నేను ఇక్కడ ఏదైతే మీకు ఇస్తున్నానో మంత్రము, ఆ మంత్రాన్ని 108 టైమ్స్ రాహుని తలుచుకుంటూ మీరు చక్కగా ఈవినింగ్ పూట మాత్రమే చేయాలండి. ఇది మార్నింగ్ చేసేది కాదు. సో అక్కడ స్టార్ట్ చేయండి. సాటర్డే రోజున 108 టైమ్స్ నేను ఇచ్చినటువంటి మంత్రం ఏదైతే ఉందో దాన్ని కంటిన్యూస్గా చాంటింగ్ చేయండి. చాంటింగ్ చేసిన తర్వాత అక్కడ నుండి మీరు ప్రతిరోజు కూడా ఈవినింగ్ పూట ఈ యొక్క మంత్రాన్ని చక్కగా చాంటింగ్ చేసుకోవచ్చండి. అలాగే రాహుకాలం టైం ఏదైతే ఉంటుందో ఆ టైంలో కూడా మీరు చక్కగా ఈ మంత్రాన్ని చాంటింగ్ చేసుకోవచ్చు. అలాగే మీకు ఆన్లైన్ ఎవరైనా ఇస్తాను అని అన్న అమౌంట్ ఇప్పుడే వేసామండి కానీ మాకు స్టక్ అయిపోయింది, లేకపోతే ఇప్పుడు వేస్తామండి, ఇలా కనుక కంటిన్యూస్గా ఎవరైనా చెప్తూ ఉంటే కనుక ఇక్కడ నేను ఇచ్చేటటువంటి స్విచ్ వర్డ్ ఏదైతే ఉందో ఆ స్విచ్ వర్డ్ని కంటిన్యూస్గా మీరు చాంటింగ్ చేయండి. అప్పుడు మీకు ఏమవుతుందంటే, ఇప్పుడు ఆన్లైన్ ఆల్రెడీ వాళ్ళు పేమెంట్ చేశారు, మీ పేమెంట్ స్టక్ అయిపోయింది. సో అప్పుడు మీకు ఏమవుతుందంటే ఈ స్విచ్ వర్డ్ని విత్ the visualisation వాళ్ళ అకౌంట్ నుండి మీ అకౌంట్కి మనీ పడుతున్నాయి. సో ఆఫ్టర్ that మీకు ఆ మెసేజ్ వచ్చింది, మీరు లాక్ ఓపెన్ చేసి ఆ మెసేజ్ని చూసారు అన్నట్టుగా విజువలైజేషన్ చేయాలండి. చాలామంది ఏం చేస్తారంటే చాంటింగ్ అయితే చేయగలుగుతారు కానీ విజువలైజేషన్ని పర్ఫెక్ట్గా చేయలేకపోతున్నారు. అందుకోసమే కొన్ని థింగ్స్ ఏమవుతాయంటే మీరు మనసులో అనుకుంటారే కానీ దానికి విజన్ అయితే ప్రాపర్గా ఇవ్వలేకపోతున్నారు. కాబట్టి మీకు అది రియల్ లైఫ్లో కనిపించకుండా ఉంటుందండి. అండ్ ఇంకొకటి, ఈ మనీ విషయంలో చాలామంది తీసుకోవాల్సిన కేర్ ఏంటని అంటేనండి, విజన్ మీరు ఎప్పుడైతే మనకి డబ్బులు వచ్చాయని ఆలోచిస్తారో అది ఆలోచన మీ విజన్ రెండు మ్యాచ్ అవ్వాలన్నమాట. మనస్ఫూర్తిగా మనం అనకుండా పై పైన నాకు ఇప్పుడు డబ్బులు వస్తున్నాయని, నాకు డబ్బులు వస్తున్నాయి, I'm money magnet, I'm money magnet, I'm money magnet అని అంటారే కానీ మనసులో అరే నాకు ఈ మనీ ఖచ్చితంగా వస్తుంది అనేటటువంటి నమ్మకాన్ని చాలామంది పెట్టుకోవడం లేదండి. సో ఇక్కడ లాట్ ఆఫ్ థింగ్స్ వర్క్ చేస్తాయండి. మనం మంత్రాలు చదివినా, స్విచ్ వర్డ్స్ చదివినా ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మైండ్ సెట్లో ఏదైతే నెగిటివిటీ ఉంటుందో దాన్ని పూర్తిగా తీసేయాలండి. సో ఇక్కడ మీకు ఇంకొక స్విచ్ వర్డ్ కూడా నేను చెప్తున్నానండి.
ఎప్పుడైనా మీకు నెగిటివ్ థాట్స్ అంటే ఇప్పుడు మీ ఎదురుగుండా అసలు ఏమీ లేదు, అప్పుడు వచ్చే ఛాన్సే లేదు మీకు డబ్బులు అరేంజ్ అవ్వడము, సంథింగ్ ఏదో ఉంది, కానీ మీకు ఇప్పుడు అవసరం ఉంది. సో అప్పుడు మీరు ఏం చేయాలంటే ఎప్పుడైతే మీ పాజిటివ్ థాట్ని, అంటే నేను అనుకుంటాం కదా, లేదు ఎలాగైనా నా అకౌంట్లోకి డబ్బులు వస్తాయి, నేను ఎలాగైనా సరే ఇప్పుడు ఇవ్వాల్సిన చోట నేను ఇచ్చేస్తాను, సో నేను రెంట్ పే చేస్తాను, నేను బిల్ పే చేస్తాను, ఫీజు పే చేస్తాను అని మీరు ఆల్రెడీ లా ఆఫ్ అట్రాక్షన్ తెలిసిన వాళ్ళు కాబట్టి దాన్ని మేనిఫెస్టేషన్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. కానీ మీ నెగిటివ్ థాట్ మిమ్మల్ని ఎప్పుడు కూడా డామినేట్ చేస్తూ ఉంటుంది. Because of course దానికి లాట్ ఆఫ్ రీజన్స్ ఉన్నాయి, it is a big thing అనమాట. సో అప్పుడు మీరు ఏం చేయాలంటే క్యాన్సిల్ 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 అనే స్విచ్ వర్డ్ని ఫస్ట్ చాంటింగ్ చేయాలండి. చేసిన తర్వాత కట్ డిలీట్ అనేసి ఒక్కసారి అనండి. ఎప్పుడైతే క్యాన్సిల్ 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 అని కంటిన్యూస్గా అంటామో లాస్ట్లో కట్ డిలీట్ అంటే ఇంకా అది మొత్తాన్ని మీ బ్రెయిన్ నుంచి తీసేస్తుంది. అండ్ ఇంకొక స్విచ్ వర్డ్ ఏవైతే ఉంటుందో అంటే మీకు మనీ వచ్చేటప్పుడు మీరు ఈ ప్రాసెస్ని కంపల్సరీ ఫాలో అవ్వాలండి. ఓకే, సో మనీ వచ్చే ముందు క్యాన్సిల్ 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 అని ఫస్ట్ నెగిటివ్ థాట్ని తీసేసిన తర్వాత then అప్పుడు మీరు ఏం చేయాలంటే రెండో స్విచ్ వర్డ్ ఏదైతే ఉంటుందో పర్జ్ క్యాన్సిల్, ఇది ఉత్తి cancel. Okay, next purge cancel. Purge cancel అంటే ఏంటంటే ఆల్రెడీ మీ నెగిటివ్నెస్ ఏదైతే ఉందో ఆ మొత్తానికి థాట్ నుంచి పాజిటివ్ థాట్లో తీసుకెళ్ళి ఒక స్విచ్ చేస్తే ఆన్ ఆఫ్ ఎలా అవుతుందో మీ నెగిటివ్ నుంచి పాజిటివ్కి తీసుకెళ్ళడానికి ఈ purge cancel, purge cancel, purge cancel, purge cancel. అసలు మీరు అద్భుతంగా 108 టైమ్స్ చాంట్ చేసే లోపల అప్పటి వరకు మీకున్న సిచ్యువేషన్ కూడా మీరు ఈజీగా మర్చిపోతారండి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. చాలా టెన్షన్గా ఉంది, ఆర్యాపార్ ఏది మీరు చేయలేకపోతున్నారు, ఏ డెసిషన్ తీసుకోలేకపోతున్నారు, కానీ మైండ్ మాత్రం చాలా కామ్గా ఉండాలని మీరు అనుకుంటున్నారు. Then అప్పుడు మీరు ఈ యొక్క పర్జ్ క్యాన్సిల్ని ఎప్పుడైతే మీరు చాంటింగ్ చేస్తారో ఆటోమేటిక్గానే మీ థాట్ అనేది మారిపోతుందండి. సో ఇది ట్రై చేయండి. ఏం చేయాలండి, ఫస్ట్ క్యాన్సిల్ చేయాలి, క్యాన్సిల్ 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 delete చేయాలి, తర్వాత పర్జ్ క్యాన్సిల్ చేయాలి, తర్వాత రాహుకు సంబంధించినటువంటి మంత్రాన్ని చదవాలి, అట్ the same stuck అయిన దానికి స్విచ్ వర్డ్ని కూడా చాంటింగ్ చేయాలి. ఇది ఒక ప్రాసెస్ అనమాట. మీరు ఈ ప్రాసెస్ని ఎప్పుడైతే అలా ఫాలో అవుతారో ఆటోమేటిక్గానే ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండమ్మా, మీకు ఆన్లైన్ మనీ అనేది ఎప్పుడు కంటిన్యూస్గా వస్తూ ఉండేది. సో అందుకని సాటర్డే రోజున మొదలుపెట్టి ఇంకా కంటిన్యూ చేసుకోండి మీ లైఫ్లో. ఇది ఈ మంత్రాన్ని మంచిగా ఉంచుకుంటే రాహు అనుగ్రహం ఉంటే కనుక మనీకి లోటు కూడా ఉండదండి. సో ఎలా అయితే మనం శుక్రుడిని గురుని ఇలా మనీ కోసం నమ్ముతామో, Rahu also of course it's a shadow planet అయినా కూడా మనకి అన్ని లగ్జరియస్ లైఫ్ ఇవ్వడంలో ఆయన కూడా మనకు చాలా హెల్ప్ చేస్తారనమాట. ఆయన ట్రస్ట్ చేయండి, ఆయన తను మనకు మంచి చేస్తారని. లేక శనీశ్వరుడు ఎలాగైతే మనకు లెసన్స్ నేర్పించి మనీ ఇప్పిస్తారో ఈయన కూడా మనకి చాలా హెల్ప్ చేస్తారనమాట. సో ఇప్పుడు మీరు కనుక ఇలా ఆన్లైన్ పేమెంట్స్ ఆన్లైన్ ద్వారా సంపాదించాలని అనుకుంటే కనుక సేమ్ ఇప్పుడు నేను ఎక్కడ మీకు ఏదైతే మంత్రం ఇచ్చానో దాన్ని అలాగే ఆ స్విచ్ వర్డ్ని నాకు మళ్ళీ టైప్ చేసి yes I'm ready to do this అని చెప్పి జస్ట్ సింపుల్ మెసేజ్ పెట్టండి. వినేసి వదిలేస్తే అట్లాగా చెయ్యకండి, ఎందుకంటే online is very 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 important అండి. దాని పర్పస్ ఇది మీకు చాలా యూజ్ అవ్వాలని ఇప్పుడు ఇది చెప్పడం జరిగింది. బట్ ఈ ప్రాసెస్ ఆఫ్ స్విచ్ వర్డ్స్ మాత్రం కంటిన్యూస్గా అలాగే చేయాలండి. సో ఫాలో అవుతారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మీకు మనీ ఎప్పుడు ఎనర్జీగా ఆన్లైన్ నుంచి వచ్చే అమౌంట్ ఎప్పుడు బాగుండాలని అనుకుంటే మాత్రం just type that Rahu mantra. Rahu is very very powerful as like a Shanishwar and other planets also అండి. సో మనీ విషయంలో is very very important అనమాట. సో అలాగే మనకి చాలా హెల్ప్ కూడా చేస్తారు Rahu. Thank you so much Rahu, and thank you so much to you all. Take care. Bye bye.